నెల్లూరు సిటీ 52వ డివిజన్ రంగనాయకులపేట గొల్లవీధి 22వ బూత్లో గడప గడపకు పర్యటించిన పొంగూరు రమాదేవి, 52వ డివిజన్ ఇన్ఛార్జ్ వెంకయ్య మరి టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేపట్టి అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడుతూ, ఎవరింటికి వెళ్లినా సానుకూలంగా మేము వేసేది నారాయణకి, నారాయణ సార్ గతంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టే రమాధామకు తెలుసు, ఈసారి కూడా నారాయణ సర్కిల్ గెలిపించుకుంటామని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి గెలిపించుకుంటామని అక్కడ ప్రజలే చెప్పడం జరిగింది అని మీడియా ద్వారా రమాదేవి మేడం తెలియజేశారు.
ఆల్రెడీ ఒక కమ్యూనిటీ హాల్ ఉంది మేడం. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఒక అడుగు కూడా గవర్నమెంట్ ల్యాండ్ లేదు. అది ఖాళీగా ఉంటే దీన్ని ఏంటంటే గవర్నమెంట్ సచివాలయం కింద పెట్టుకొని అంత.
ప్రతి ఒక్కళ్ళకి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు తెలుగుదేశానికి అండి, ఎమ్మెల్యేగా, ఎంపీగా రెండు అమ్మా తెలుగుదేశం సరేనా? మొత్తం 4000 జూలై 1 నుంచి. అది కూడాను ఏప్రిల్ నుంచి
లాక్కోరా పక్క.
7000 ఇస్తారు. అక్కడి నుంచి ఆగస్టు.
కూర్చో.
1000 రూపాయలు ఒక సమోసా. పాట, నా పాట 1000 రూపాయలు.
అయితే కాలి దాకా ఉండాలా?
ఉంటాం.
కాల్చి తినేసిపోవాలా?
ఏ లియాఖత్, రే పాట జరుగుతుంది రా ఈడ. మేడం వేస్తున్నారు 1000 రూపాయలు సమోసాలు, 10 సమోసాలు 1000 రూపాయలు.
మారుతాయమ్మా.
నీ పాట ఎంత? నా పాట 1000 రూపాయలు.
Madam, madam.
కోదండ పాణి ఏంటంటే ఇది చేస్తాడు మా మేడం.
వదన పని. ఓకే. నేహా చెత్తనా అయిపోయింది అది.
ముందు పంచలు.
నారాయణ గారు వాగ్దానం చేస్తున్నారు, ఇల్లు లేని నిరుపేదలందరికీ తప్పకుండా ఇల్లు ఇస్తారు, సరేనా? ప్రతి ఒక్కళ్ళు రెండు రెండు వేయాలి. రెండు ఓట్లు తెలుగుదేశం. సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు పెట్టుకొని
ఈవీఎం ఎదురుగా బటన్.
మనం ఇప్పుడు ఎవరికైతే వచ్చినాయో అవి వెంటనే ఇప్పిస్తామని చెప్పారు. తర్వాత సార్ ఇంకో మాట చెప్పారు, ఇంకా అంటే అందరికీ వచ్చేయలేదు కదా, మిగిలిన వాళ్ళకు కూడా కట్టించి ఇస్తామని చెప్పారు. ఏమ్మా, కాబట్టి తప్పకుండా చేస్తారమ్మా. రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, రెండు తెలుగుదేశం సైకిల్.
పెన్షన్ అమ్మా 3000 నుంచి 4000, అది ఏప్రిల్ 7,000 ఇస్తారు. మన ప్రభుత్వం రాని.
22వ బూత్లో మన నారాయణ సార్ గారు మిస్సెస్ శ్రీమతి రమాదేవి గారు పర్యటిస్తున్నారు. ఈరోజు ఈ బూత్లో గతంలో మాజీ మంత్రి రమేష్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పెన్నా నది కాలువ కట్ట మీద చిన్న గుడిసెలు ఉంటే ఆ రోజు మన టీడీపీ హయాంలోనే ఇక్కడ బీఫామ్ పట్టాసు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు పెన్నా బ్యారేజీని పూర్తి చేసిన రివిటింగ్ వాల్ కట్టక వీళ్ళు చాలా వర్షాలు వస్తే ఇల్లులు కాలువలో పడిపోవటం చాలా ఇబ్బందులు పడుతున్నారు. నారాయణ సార్ గారికి మేము విజ్ఞప్తి చేశాం, ఏమంటే సార్ మీరు రాగానే ఇక్కడ ప్రజలకి సురక్షితంగా రివిటింగ్ వాల్ కట్టాలని చెప్పి, అదేవిధంగా సార్ కూడా హామీ ఇచ్చాడు. అందువల్ల దయచేసి చెప్తున్నాను, ఈ బూత్లో వాళ్ళకి సార్ గారికి మీరు మంచి మెజార్టీ ఈ బూత్లో చూపించగలిగితే సార్ రేపు గెలవంగానే ముందు ఈ రివిటింగ్ వాల్ కట్టించి వర్షాలప్పుడు మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తారు. అదేవిధంగా నారాయణ సార్ గారు ఇంకో ఇక్కడ ఈ ఏరియాలో ఒక కమ్యూనిటీ హాల్ను కూడా నిర్మించడం జరిగింది గతంలో. ఇక్కడ అంతా పేదవాళ్ళు ఉండటం వల్ల మెడికల్ పిఎస్ కూడా ఏర్పాటు చేయాలనే ఉన్నారు. కానీ గత ప్రభుత్వం ఆ కమ్యూనిటీ హాల్ని సచివాలయంగా ఉపయోగించుకుంటున్నారు. కానీ రేపు మన తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే నారాయణ సార్ గారికి దాన్ని విజ్ఞప్తి చేసి ఇక్కడుండే పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మెడికల్ పిఎస్ని ఏర్పాటు చేయటం ఒకటి, చిన్న చిన్న సాదా సీదా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునేదానికి దాన్ని కమ్యూనిటీ హాల్గా వాడేదానికి కూడా మేము ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ చిన్న చిన్న సందుల్లో చిన్న చిన్న కాలువలు ఎప్పుడో వేసిన మున్సిపాలిటీ పైపుల్లో నుంచి మురికి నీరు వస్తున్నాయి. ఈరోజు నారాయణ సార్ గారు ఏర్పాటు చేసిన బ్లూ పైప్స్ అదే కానీ ఏర్పాటు చేస్తే ఇక్కడ సురక్షిత మంచినీరు కూడా వస్తుంది. దయచేసి ఈ డివిజన్లో ఈ బూత్లో ప్రజలందరూ గమనించగలరు మనం ఏ ప్రభుత్వంలో ఎక్కువ అభివృద్ధి జరిగింది అనేది. అందువల్ల నారాయణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలా. అదే మన ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలా. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. అందువల్ల దయచేసి నారాయణ సార్కి తప్పక మనం అందరం భారీ మెజార్టీతో ఆయన 1,00,000 మెజార్టీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
22వ బూత్లో గడప గడపకు వెళ్ళి తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరికి తెలుగుదేశం సైకిల్ గుర్తు కోటేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఇక్కడ ఉన్నవి అన్నీ చాలా చిన్న కుటుంబాలు. అంటే చిన్న కుటుంబాలు అంటే ఉద్దేశము చాలా చిన్న ఆదాయం ఉండే, ఆదాయ వనరులు ఉండే చిన్నవాళ్ళు. వారందరికీ ముక్త కంఠంతో ఒకటే చెప్తున్నారు, అమ్మ తప్పకుండా మేము మా సార్నే గెలిపించుకుంటాము, కాకపోతే మాకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, మాకు ఇల్లు ఇస్తామని చెప్పున్నారు, ఆ ఇల్లు వస్తుంది అనుకున్నాము, ఆ ఇల్లు రాలేదు, ఇక్కడ బాడుగు కట్టుకొని ఉన్నామమ్మ, అప్పుడు మాకు అందులో అప్లై చేసుకోలేకపోయాము, ఇక్కడేమో ఈ చిన్న ఇంట్లో బాడుగు కట్టుకొని ఉంటున్నాము, మాకు ఇది చాలా ఎక్కువ బరువుగా ఉంది, కాబట్టి తప్పకుండా మాకు ఇల్లు వచ్చే మార్గం చూడమ్మా అని చెప్పి వాళ్ళ ఇల్లు లేని దాన్ని మాకు చెప్పుకోవటం జరుగుతోంది. అదే రకంగా మేము పెన్షన్లు బయటకు పోయి తీసుకోలేమమ్మా, ఇప్పుడు నేను చూడు, నేను ఇట్లా ఒకళ్ళు పట్టుకుంటేనే బయటకు వచ్చి నిలబడగలిగాను, ఇటువంటి దాన్ని నేను బయటకు ఎక్కడికో పోయి పెన్షన్ తీసుకోవటం అంటే నా వల్ల కాదు కదమ్మా అని ఇంకొక వృద్ధ మహిళ వాపోయింది. ఈ రకంగా వీళ్ళ దగ్గరకు ఉన్న చిన్న చిన్న వాళ్ళ సమస్యలను చెప్పటము, దానికి ప్రత్యామ్నాయంగా ఏదైతే నారాయణ గారు ప్రామిస్ చేస్తున్నారో రేపు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆల్రెడీ కట్టి ఉన్న ఇళ్ళని వెంటనే ఇస్తాము అని చెప్పి వాగ్దానం చేస్తున్నారో ఆ మాటని వాళ్ళకి తెలియచేసి ఇల్లు లేని వాళ్ళకి, ఆల్రెడీ ఇల్లు వచ్చిన వాళ్ళకి ఇల్లు వెంటనే హ్యాండ్ ఓవర్ చేస్తారు. పైగా ఎవరికైతే ఇంకా ఇల్లు నిర్మించలేదో, ఎవరు ఇంకా అప్లై చేసుకోలేదో వాళ్ళందరివి అప్లికేషన్ తీసుకొని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి కట్టించి ఇస్తాము. నిరుపేదలందరికీ వారి యొక్క సొంత ఇంటి కల సాకారం అయ్యేలాగా ఖచ్చితంగా చేస్తామని సార్ యొక్క వాగ్దానం చేశారో అవి వాళ్ళకి చెప్పి భరోసా ఇచ్చి పక్కకి రావటం జరుగుతోంది. తర్వాత అదే రకంగా పెన్షన్లు కూడా ఖచ్చితంగా వాలంటరీ సిస్టమ్ ద్వారా ఇంటింటికే వస్తాయమ్మా, మీరు అట్లా భయపడాల్సిన అవసరం లేదు, మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అని చెప్పి వాళ్ళకి చెప్పటం జరిగింది. ఇవన్నీ కాకుండా మనకి పెళ్లి కానుక అంతకుముందు 2014, 2019 టీడీపీ మన ప్రభుత్వము అధికారంలో ఉన్న రోజుల్లో 50,000 రూపాయలు ఎవరికైనా పెళ్లి అయిన మహిళలకి, నిరుపేద మహిళలకి 50,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత గత ప్రభుత్వంలో దానిని ఇస్తున్నాము అన్నట్టు చెప్పారు, కానీ దానికి చాలా కండిషన్స్.
రెండు ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు ఖచ్చితంగా 10th pass అయి ఉండాలి, లేకపోతే ఇక్కడ రాష్ట్రంలోనే ఉండాలి, బయట రాష్ట్రంలో ఉండకూడదు. అటువంటి వాటికి సంబంధం లేని కండిషన్స్ అన్నీ పెట్టి ఎవరికీ రాకుండా చేశారు. ఎవరికన్నా వచ్చిందా అంటే మాకు రాలేదు, ఎందుకనంటే మాకు ఒకళ్ళు పాస్ అయ్యారని, ఒకళ్ళు పాస్ కాలేదని, పాస్ కాలేదని మాకు ఇవ్వలేదమ్మా అని రకరకాలుగా వాళ్ళ యొక్క బాధను వ్యక్తం చేసుకున్నారు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రేపు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే పెళ్లి కానుకను 50,000 నుంచి 1,00,000 రూపాయలు చేశారు. అంతకుముందు ఉంది 50,000ని 1,00,000 రూపాయలు చేశారు. పైగా ఇటువంటి కండిషన్లు ఇవ్వాలని ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఇవ్వటం, లేదు అంటే లేదని చెప్పటం, అంతేకాని దానికి సంబంధం లేని కండిషన్స్ పెట్టడం కాదు. ఆ రకంగా మనకి అంతకు ముందు ఇస్తున్న 50,000 కాకుండా ఈసారి మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు పెళ్లి కానుక ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.